revanth reddy భవిష్యత్తు, రాష్ట్రంలో కాంగ్రెస్ భవిష్యత్తు నాకైతే నిన్న మీటింగ్తోని మంచిగా అర్థమైంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మహారాష్ట్రలో జరిగినట్టు, అస్సాంలో జరిగినట్టు revanth reddy గారు వచ్చే ఎన్నికల తర్వాత బీజేపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమనే మాట మాత్రం నేను మీ పక్కా చెప్తున్నా. మరొక ఏకనాథ్ షిండే, మరొక హిమంత బిశ్వాస్ శర్మ ఇక్కడనే ఉడతాడు, కాంగ్రెస్ పార్టీని బొందబెడతాడు. నేను ఉత్తగా ఆషామాషిగా చెప్తలేను ఈ మాట. నిన్న revanth reddy ఇంకొక మాట అన్నాడు, ఇంకొక మాట అన్నాడు, మీరు వినండి జాగ్రత్తగా. ఏమన్నాడు? బడే బాయ్ ఇట్లనే ఉండాలి మీ ఆశీర్వాదం మా మీద. ఎన్నికలు రెండు నెలలు లేవు, ఎన్నికలు రెండు నెలలు లేవు, భవిష్యత్తులో కూడా నీ ఆశీర్వాదం నా మీద ఉండాలంటే ఏమన్నట్టు? మా రాహుల్ గాంధీ అంటే తటపార వేస్ట్ కేసు, అది గెలిచేది లేదు పీకేది లేదు, మళ్ళా నువ్వే ప్రధానమంత్రి అని చెప్పినట్ట కదా. కాంగ్రెస్ ముఖ్యమంత్రి, telangana ముఖ్యమంత్రి ఎవడన్నా మెడకాయ మీ తలకాయ ఉన్నాడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశీస్సులు భవిష్యత్తులో కూడా ఉండాలి, ఏది ఇంకా రెండు రోజులు ఎలక్షన్ పెట్టుకొని అంటాడా ఎవడన్నా?
బీజేపీ అధినాయకత్వం నాయకత్వ లక్షణాలు కలిగి జనాకర్షణున్న నాయకులను ఆకర్షించడంలో ముందుంటుంది. ప్రజల నుండి ఎదిగొచ్చిన revanth reddy అంటే మోదీకి ఎప్పుడూ ఉన్నత అభిప్రాయమే ఉంది. ఉదాహరణకు అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ కాంగ్రెస్ పార్టీలో విద్యార్థి నాయకుడి నుండి సీఎం స్థాయి అభ్యర్థి దాకా ఎదిగిన తరువాత బీజేపీ పార్టీలోకి ఆహ్వానించి సీఎం పదవిని కట్టబెట్టింది. హిమంత బిశ్వశర్మకు చెందిన ఎటువంటి వార్తైనా ఉన్నత విద్యావంతులు ఆసక్తిగా చూస్తారు. అలాంటి నాయకత్వ లక్షణాలు ఉన్న రేవంత్ రెడ్డిపై కూడా ఇలాంటి అభిప్రాయమే ఉండి ఉండవచ్చు. అదే అభిప్రాయాన్ని ktr వ్యక్తపరిచి ఉండవచ్చు. చూస్తూనే ఉండండి the politician.